అండ్ నిజం విషయానికి వస్తే తెలుగులో మీరు అప్పుడు కనిపించి చాలా సంవత్సరాలు అయిపోయింది.
హ్మ్.
తేజ గారు అంటే నాకు తెలిసినంత వరకు ఏ కో డైరెక్టర్ ఫోన్ చేయలేదు, ఏ అసోసియేటివ్ ఫోన్ చేయలేదు, ఏ మేనేజర్ ఫోన్ చేయలేదు. తేజ గారు మీకు డైరెక్ట్గా ఒక కాల్ చేశారు, పలానా రోల్ ఉంది చేస్తారా, చేస్తే మీ ఇష్టం బాగుంటుంది, లేకుంటే మీ ఇష్టం అని ఒక ఒక మాటతో ఒక ఫోన్ కాల్తో చేశారు. మీరు తర్వాత తేజ గారిని అడిగారా అసలు నేను ఎలా గుర్తొచ్చాను, నాకు ఎందుకు కాల్ చేసావని చెప్పి?
ఆహ్, ఆయన ఫోన్ చేశారు. ఆ టైం కూడా ఎట్లాంటిదంటే I wanted to work. మా అమ్మ పోయింది.
ఓకే.
ఆహ్, ఒక వాయిడ్ వచ్చింది. అంటే నాన్న ముందే పోయారు. అమ్మ ఆ టైంలో పోయింది. పోయి ఒక రెండు నెలలయింది. ఆ వాయిడ్ పోవట్లేదు నా మనసులోంచి. మా ఆయన కూడా అంటున్నాడు, "నువ్వు బయటికెళ్ళు. Just get out of here, do something" అన్నాడనమాట. ఎందుకంటే నేను చాలా బాయిస్టర్స్. నేను ఎప్పుడు చాలా పాజిటివ్‌గా తిరిగే రకాన్ని. నన్ను అట్లా చూడడం ఎవరికీ ఇష్టపడట్లేదు. సరే ఆ టైంలో ఈయన ఫోనొచ్చింది. నేను తేజ అన్నా. అంటే I genuinely didn't know.
కరెక్ట్, తెలిసి ఉండకపోవచ్చు, తెలిసి ఉండకపో తప్పులేదు.
ఆ! ఆహ్, I said okay. ఆహ్, డైరెక్టర్ నేను. హ్మ్. సినిమాలు తీస్తుంటాను. నా కన్సర్న్ పేరిది. ఇలా ఒక క్యారెక్టర్ ఉంది. చాలా మంచి క్యారెక్టర్. హ్మ్. మీరు కథ వచ్చి వింటాను అంటే మీకు టికెట్ బుక్ చేస్తా అన్నారు. ఆహ్, ఇవాళ చేయమంటే ఇవాళ చేస్తా అన్నారు. అంటే ఇవాళ వద్దండి, రేపు కూడా వద్దు, ఎల్లుండి చేయండి.
Okay.
I need a little time to think. ఎల్లుండి చేయండి అన్నాను. ఆ! పొద్దున్న టికెట్ బుక్ చేస్తాం, సాయంత్రం మీరు వెనక్కి వెళ్ళిపోవచ్చు అన్నారు. సరే అన్నా.
అప్పుడు మీరు అడగలేదా హీరో ఎవరు ఏందనేది ఫోన్లో కూడా? ఓకే.
నేను ఎప్పుడు కూడా బాస్ దీని గురించి పట్టించుకోలేదు. What do they offer me అది నాకు ముఖ్యం. తిన్నగా వాళ్ళ ఆఫీస్‌కి వెళ్ళాం. ఆయన వెంటనే కలిశారు. మొత్తం అంతా చెప్పారు. ఆయన అన్నారు, ఈ క్యారెక్టర్ మేము చాలామందికి ఆఫర్ చేసామండి. వాళ్ళ వాళ్ళ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళు చేయలేదు.
రేఖా గారికి కూడా వెళ్ళినట్టుంది.
చేశారని నేను విన్నా. ఎంత నిజమో అబద్ధమో మనకు తెలీదు.
ఓకే.
జయసుధ గారు చేశారని మాత్రం తెలుసు. ఆమె అందట కొంచెం ఫిజికల్, ఇంత ఫిజికల్ నేను చేయలేను అందట ఆమె. నేను ఆ ఫిజికల్ వాటి గురించి ఆలోచించలేదు. ఒక క్యారెక్టర్‌గా ఆలోచించాను.
ఓకే.
అంతే. ఆహ్, క్యారెక్టర్ ఆయన చెప్తా ఉంటే నాకు నచ్చింది. కొన్ని కొన్ని చోట్ల బహుశా ఆయన చెప్పింది నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు కూడా అనుకుంటా.
ఓకే.
ఆ తర్వాత నేను షూటింగ్ చేస్తున్నప్పుడు అర్థమైంది. ఆయన చెప్పింది వేరు, నేను అర్థం చేసుకుంది వేరని. బట్ ఎనీవే ఇదంతా జరిగాక కూడా దీనిలో హీరో Mahesh Babu అని చెప్పారు. ఆ! కృష్ణ గారి అబ్బాయిని అది తెలుసు నాకు. అంతకంటే పెద్ద ఎక్కువ తెలీదు. ఆయన సినిమా ఆ అబ్బాయి సినిమాలు చూడలేదు. ఆహ్, చి చిన్నపిల్లాడిగా ఏదో సినిమా చూశాను. అంతే. అంతకంటే చూడలేదు నేను. సరే అట్లాగే అనుకున్నాం. మీకు ఎంత డబ్బు కావాలన్నారు. I said I have no idea. నాకు తెలీదు.
మళ్ళీ మళ్ళీ అదే సమస్య.
మనకి మనకెప్పుడు ఉండే సమస్య, I have no idea. They said we'll give you this much. I said okay. ఆ తర్వాత మహేష్ నిజంగా నన్ను తిట్టాడండి.
అవునా?
ఏంటి అంత తక్కువ డబ్బు చేశారు మీరు? ఏమన్నా అసలు మీకేమన్నా ఎవరన్నా అడిగే మాటన్నా లేదా? తిట్టాడు. పెద్దవాళ్ళు తిడతారే అట్లా తిట్టాడు.
ఆ! మరి అంత తక్కువ చేశారా?
అంటే అంత తక్కువ అంటే నాకు తక్కువ అనిపించలేదు.
ఆ!
కానీ ప్రపంచంలో చాలా మందికి ఇప్పుడు ఇప్పుడు విజయశాంతి గారు సినిమా చేస్తారు, ఆవిడ ఒక కోటి రూపాయలు తీసుకుంటారు అనుకుంటా. నేను కోటి రూపాయలు నేను అడగలేను, నాకు అ- నాకు అర్థం లేదనిపిస్తుంది.
హ్మ్.
Why why should they pay me that much money నాకు అనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
But I want a decent money. నేను ఇంత వచ్చి ఇంత టైం నేను స్పెండ్ చేస్తున్నప్పుడు I want a decent amount of money, but not exorbitant.
హ్మ్.
అది అదే మీరు అల్లు- ఇల్లు అమ్ముకుని నాకు డబ్బులు వద్దు.
<laughs> కాదు, తేజ గారిని అడిగారా ఈ క్వశ్చన్? నాకే ఎందుకు ఫోన్ చేసి ఎలా గుర్తొచ్చాను?
అడిగాను.
ఆ!
ఆ, అలా అలా కూ- అంత డైరెక్ట్గా అడగలేదు, బట్ నన్ను నేను ఎట్లా గుర్తొచ్చాను మీకు అడిగాను.
హ్మ్. హ్మ్.
అడిగితే అన్నారు, మీరు ఎలా గుర్తొచ్చారు నేను ఇప్పుడు చెప్పలేను, కానీ మిమ్మల్ని మేము మర్చిపోలేదు అన్నాడు.
వావ్!
అంటే ఏ రకంగా అంటేను మీకు తెలుసా, ఆ, సీతామహాలక్ష్మి క్యాసెట్ పెట్టుకుని మేము చూస్తూ రంగీలా స్క్రిప్ట్ రాసాం
హ్మ్. <laughs>
అని చెప్పారు. చెప్తే I said wow, నేను రంగీలా సినిమా చూడలే,
హ్మ్.
అప్పుడు నాకు కానీ నాకు కథ తెలుసు, అది ఏ రకం
బట్ మీరు ముంబైలో ఉంటారు కాబట్టి ఆ సినిమా ఎంత పెద్ద హిట్టో దాని ఇంపాక్ట్.
పెద్ద హిట్టు. అదే కాకుండా ఆమీర్ ఖాన్ ఇట్లా టపోరి టైప్ అని ఇవన్నీ ఇవన్నీ అవన్నీ తెలుసు మొత్తం.
హ్మ్. హ్మ్.
I said yeah it make sense కదా, సీతామహాలక్ష్మి కథే కాకపోతే టోటలీ అదంతా తీసుకెళ్ళి అర్బన్ అర్బన్ అట్మాస్ఫియర్లో తీశారు అది.
అంతే. హ్మ్.
So I said oh nice, thank you <laughs> for remembering me.
<laughs>
I said I'm happy. And frankly shooting చేస్తున్నంతకాలం నా మీద కామెంట్ చేస్తూనే ఉండేవాళ్ళు వీళ్ళిద్దరూ, మహేష్ గారు కూడా,
ఎవరు మేడం? హ్మ్.
మన తను కూడా. నేను డైలాగ్స్ నాకు నోటికి బాగా కంఫర్టబుల్గా అయ్యేంత వరకు నేను చెప్పను,
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను బాగా కంఫర్టబుల్ ఫీల్ అవ్వాలి అంతవరకు. ఎన్ని సరే రీటేకులు నాకు నేనే చేసేసుకుంటా, కట్ it అంటాను, మళ్ళీ మొదలు పెడతా.
ఓకే. హ్మ్. హ్మ్.
I have to feel like I'm saying it from here. అది ప్రాబ్లం.
ఆ పర్ఫెక్షన్ కోసం.
వాళ్ళ
ఆ పర్ఫెక్షన్ కోసం.
నాకు అది ఫీల్ అవ్వాలి, ఆ ఫీల్ అవ్వడం చాలా ముఖ్యం.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో నేను రామేశ్వరుని కాదు, ఆ క్యారెక్టర్ని అలా ఆ రకంగా ఫీల్ అవ్వాలి నేను.
హ్మ్.
అది నా మీద వీడు వెక్కిరించేవాళ్ళు, ఈవిడ మళ్ళీ మర్చిపోద్ది, మళ్ళీ వాడు మర్చిపోతుంది అనుకునేవాళ్ళు వీడు. But I have a different problem, అది అర్థం కాలేదు.
హ్మ్. హ్మ్.
కానీ ఒకరోజు ఏదో ఒక విషయం మీద మహేష్ గారు నన్ను అడిగారు, మహేష్ బాబు గారు, అది మీరు సరిగ్గా అదే సెంటెన్స్ దగ్గర మీ కళ్ళంట అలా అలా బొడబొడ నీళ్ళు ఎలా కారుతాయి అని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అంటే because that is how I imagine that whole scene.
ఆయన వెళ్ళ వద్దనే చెప్పాడు రా, బజార్కి వెళ్ళొద్దని చెప్పాడు రా, నేనే బలవంతంగా తీసుకెళ్ళాను.
హ్మ్.
అవన్నీ I go through that whole thing and exactly at that time tears come. అది ఒక ఐదారు టేకులు అయ్యాయి. ప్రతి టేకులో అదే టైంలో నా టీయర్స్ వచ్చేవారు.
ఎక్కడ అది ఆ జైలు షాటా?
జైలుకి లోపల తీసుకెళ్తామని చూసారు ఆ టైంలో అనమాట.
అవును. అవును. అవునవును.
ఓ my God, అతను నిజంగా he liked it.
హ్మ్.
తనకి చాలా నచ్చింది ఆ విషయం. యాజ్ అన్ యాక్టర్ చాలా మంచి యాక్టర్ అతను.
అంతే కదా!
ఆ మంచి యాక్టర్కి ఇట్లాంటి విషయాలు నచ్చుతాయి, నచ్చాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే నేను సినిమా పూర్తయ్యాక సినిమాలో కూడా చాలాసార్లు తేజ అనేవాడు, మీకు తెలుసా ఈ సినిమా అయ్యాక అసలు మీకు ఖాళీ ఉండదు, మిమ్మల్ని ప్రతి వాళ్ళు అడుగుతారు సినిమాలు చేయమని, మీరు చాలా పాపులర్ అయిపోతారు.
హ్మ్.
తమాషా ఏంటంటే మిగిలిన వాళ్ళు ఎలాగో అడగలేదు, ఆయన కూడా అడగలేదు. సో అందరూ చెప్పేది అంత నిజం కాబోదు అప్పుడప్పుడు.
<laughs> హ్మ్. హ్మ్. అంటే ఆయన అడక్కపోవడానికి ఒక రీజన్ ఉండొచ్చు మేడం. నేను ఆల్రెడీ చేశాను కాబట్టి రిపీట్‌నెస్ వస్తదేమో అని చెప్పేసి ఆహ్, ఒక మదర్ క్యారెక్టర్ పెట్టినా గాని.
కానీ ఒకటండి, సంభవం నాతో పనిచేసిన ఏ డైరెక్టర్ కూడా నన్ను రిపీట్ చేయలేదు చాలా వరకు.
హ్మ్. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
అది కదా, అది నా ప్రాబ్లం అయ్యి ఉంటుంది బహుశా. Except my first time director.
హ్మ్. హ్మ్.
First time director కాదు, ఇద్దరు ముగ్గురు.
నిజం లాంటి పెద్ద సక్సెస్ తర్వాత, అంత మంచి క్యారెక్టర్ చేసిన తర్వాత కూడా తెలుగులో ఎందుకు అవకాశాలు రాలేదు?
తెలీదండి.
ఎప్పుడన్నా మదన పడ్డారా? ఆలోచించారా?
చాలా మంది నన్ను చేశారు, కాంటాక్ట్ చేశారు.
హ్మ్.
అసలు అర్థం లేని రోల్స్కి ఎందుకు వెనకాల నుంచి ఒక మదర్, ఆ మదర్కి పేరు కూడా లేదు, ఆ మదర్కి ఒక హిస్టరీ ఉందా లేదా, వాడు పుట్టిందో అప్పటికప్పుడే అలా బయటకు వచ్చేసిందో మనకేం అర్థం కాదు.
హ్మ్. హ్మ్.
దానికి ఒక ఒక నేపథ్యం అంటూ ఏం లేదు.
హ్మ్.
అట్లాంటి క్యారెక్టర్ చేయడంలో అర్థం లేదు కదా.
హ్మ్.
మనం ఒట్టి సినిమాల్లో కనిపించాలని, ఒట్టి డబ్బులు వాళ్ళు ఇచ్చేస్తే నేను తీసుకుని ఇంటికి వెళ్ళిపోవడానికి దీనికి కాదుగా నేను వచ్చింది. Whatever I do it has to have some meaning.
అంటే నాకు క్వశ్చన్ ఉంది, అడగొచ్చా? ధైర్యం చేసి అడుగుతున్నాను.
చెప్తున్నా.
రామేశ్వర్ గారికి తెలివితేటలు ఎక్కువైపోవడం వల్ల సినిమాలు తక్కువైనాయి అనుకోవచ్చా?
Very good question. ఇంకోసారి అడగండి.
మీకు తెలివితేటలు ఎక్కువైపోవడం వల్ల సినిమాలు తక్కువైనాయి అనుకోవచ్చా?
Correct, very very aptly put.
హ్మ్. <laughs>
చాలా అద్భుతంగా మీరు దీన్ని కరెక్ట్గా చెప్పారు. ఆ మాటకు వస్తే మీరే కాదు, నా మొట్టమొదటి ప్రొడ్యూసర్ రాజశ్రీ ప్రొడక్షన్స్,
హ్మ్. హ్మ్.
ఆయన మొట్టమొదటే నన్ను అన్నాడు, అమ్మా నువ్వు దయచేసి డైరెక్టర్ అయిపో,
హ్మ్.
నీకు యాక్టర్గా పెద్ద కాలం నీకు కష్టం,
హ్మ్.
మా డైరెక్టర్ కూడా అన్నాడు, లేక్ టండన్ కూడా, తల్లి నువ్వు ఏదైనా కాస్త డైరెక్షన్ మొదలుపెట్టు, ఎందుకంటే నీ యాటిట్యూడ్తోనూ నీ ప్రశ్నలతోనూ వేగిపోయి ఎవడు నేను సినిమాలు తీసుకోరు.
<laughs> హ్మ్.
నేను ప్రతి దానికి అడిగేదాన్ని, లాజిక్ అడిగేదాన్ని. ఇప్పుడు ఒక సినిమాకి నాకు వచ్చిందండి ఆఫర్, నైన్టీన్ థర్టీ ఫైవ్ అట. దానిలో కలకత్తాలో ఒక క్లబ్లో ఒక అమ్మాయి పాటలు పాడుతుందంట.
హ్మ్.
ఆ క్యారెక్టర్కి నన్ను చెప్పారు. అసలు I'd love to do it. నేను ఆ అమ్మాయి ఆంగ్లో ఇండియన్, అబ్బే కాదు మన హిందూ, not possible.
ఎలా? <laughs>
హిందూ క్యారెక్టర్లో క్లబ్లో వెళ్ళి ఎట్లా పాట పాడలేదండి?
హ్మ్.
హిందూ కానీ ముస్లిం కానీ ఆ టైంలో ఆంగ్లో ఇండియన్స్ మాత్రమే చేసేవాళ్ళు ఆ పని. పైగా
ఇప్పుడు ఇది తెలియ ఇది ఇది మీకు తెలియడం వల్లే కదా మీది క్వశ్చన్ అడిగింది.
నాకు నా కర్మగాలి నాకు తెలుసు కదండి, నాకు వచ్చిన గొడవ అదే.
<laughs> అసలు ఏమీ తెలియకపోతే ఏ ఏ బాధ లేదు.
నాకు లేదు నాకు నాకు అన్నీ తెలుసు, అదొక పెద్ద ప్రాబ్లం నాకు.
హ్మ్. <laughs>
అన్నీ అని కాదు కానీ నాలో కొంచెం జిజ్ఞాస ఎక్కువ.
హ్మ్. హ్మ్. హ్మ్.
సావిత్రి గారి సినిమా తీశారు చూసారా, సినిమా చూడలేదు నేను, మహానటి సినిమా చూడలేదు నేను, కానీ ఆవిడ గురించి మొత్తం ఇన్ఫర్మేషను ఇప్పటి వరకు యూట్యూబ్లో ఎంత ఉందో మొట్టమొదటి సినిమా నుంచి మొత్తం అంతా తెలుసు నాకు.
మహానటి. హ్మ్. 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 మీకు
I I'm I'm voracious about it. ఒకప్పుడు విపరీతంగా చదివేదాన్ని, ఇప్పుడు చదవడం తక్కువైంది. ఎందుకంటే I have a peripheral visual problem ఉంది, అంటే చిన్న లెటర్స్ నాకు కొంచెం కష్టంగా కనిపిస్తాయి, అంచేత తొందరగా చదవలేను.
ఓకే. ఓకే.
So I lose my patience.
హ్మ్. హ్మ్.
So but I see lot of YouTubes.
మళ్ళీ నిజం సినిమా దగ్గరికి వస్తే మహేష్ బాబు గారు తిట్టారు, ఇంత తక్కువ పేమెంట్కి ఎలా సినిమా తీశారని. అక్కడే కాదు ఇంకో దగ్గర కూడా మీ మీద అరిశారంట.
ఏంటి మీ వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఉంచేస్తారు, మీరు అక్కడ ఉండిపోతారు ఏంటి, మంచి హోటల్లో ఉండాలని తెలీదా మీకు అన్నాడు.
ఆ! హ్మ్.
నాకు తెలీదు.
ఆయన నిజంగానే అంటే సినిమా యాక్టర్స్ సినిమా జరిగినంతసేపు ఎలా ఉంటారు మాత్రమే కౌంట్, సినిమా తర్వాత ఎవరి లైఫ్ వాళ్ళది. నిజం సినిమా జరిగినన్ని రోజులు మహేష్ బాబు గారు నిజంగానే మీలో ఒక అమ్మని చూసుకున్నట్టున్నారు.
There was there certain sequences అది చేస్తున్నప్పుడు he really was very moved.
హ్మ్.
అది స్పెషల్గా ఆటోలో కూర్చోబెట్టి అమ్మ జాగ్రత్తగా ఇల్లు అంటారు చూసారా, he really felt it.
హ్మ్.
నిజంగా తన తల్లిని ఎక్కడికో పంపించేస్తున్నట్టు ఆ రకంగా చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
And I could see his tears suddenly coming.
హ్మ్.
లేకపోతే వాళ్ళకి అంత అలవాటు లేదు, గ్లిసరిన్ పెట్టుకుని చేసేవాళ్ళు జనరల్గా వీళ్ళు.
హ్మ్.
But in this film he really felt it.
Me interview కోసం ప్రిపేర్ అవుతుంటే మీరు అన్నారని ఒక చిన్న వాయిస్ ఓవర్ ఒక వీడియో రెడీ చేసి పెట్టున్నారు. అది మీ మీ విజువల్ కాదు. నిజం సినిమా అయిపోయిన తర్వాత నేను బతికున్నానో చనిపోయానో కూడా మహేష్ బాబు పట్టించుకోలేదని Talluri Rameswari గారు అన్నారు అని చెప్పి ఆ వీడియోలో ఉంది.
అవును, నేను అన్నా అన్నాను.
నిజంగా అన్నారా మీరు? అన్నారా?
ఏంటంటే పట్టించుకోలేదనే మాట అర్థం లేని మాట.
హ్మ్.
ఎవరు మాత్రం ఎవరిని పట్టించుకుంటారు?
హ్మ్.
ఇప్పుడు we worked in a film together. He was a very good actor with me. అలాగే I was also a good actor with him.
Hmm.
That's all.
ఉమ్,
మేము పర్సనల్గా ఒకళ్ళొకళ్ళు ఉన్నాము, పోయాము, అవన్నీ of course he's a big star. అందువల్ల ఆయన ఏం చేస్తున్నాడో నాకు తెలుసు. I'm not a big star. నేను ఉన్నానో లేదో ఆయనకి ఎట్ట తెలుస్తుంది?
ఉమ్,
ఆయన కనుక్కోవాలని అతనికి అనిపిస్తే
ఉమ్,
కనుక్కుంటాడు.
ఉమ్,
కానీ అలాగ బహుశా అతనికి ఎన్నో పరిచయాలు ఉండొచ్చు, ఎన్నో ఇది ఉండొచ్చు. It's a matter of fact statement.
Um,
There is no animosity. దానివల్ల నేనేమి దానిలో ఏమి నాకేమి ఆ, ఒక బిటర్ ఫీలింగ్ అట్లాంటివి ఏమి లేవు. No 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 it's a very simple matter of fact, అంతే.
um, um, um. ఓకే.